Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ అనేటువంటిది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీన్ని ఇప్పుడు జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. నిన్న జరిగినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కూడా మన కరెంట్ అఫైర్స్ నుంచి చాలా ప్రశ్నలు రావడం జరిగింది. వాటికి సంబంధించి నేను మన టెలిగ్రామ్లో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి ప్రిపేర్ అయ్యే వారికి ఇక్కడ రీజనింగ్ కోర్స్ అనేటువంటిది జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. చాలా చాలా ఇంపార్టెంట్. రీజనింగ్ అనేది మీరు చూస్తుంటారు గ్రూప్ వన్లో డిసైడింగ్ ఫ్యాక్టర్. రీజనింగ్ ఎవరు నెగ్లెక్ట్ చేయకండి. ఒకవేళ మీరు దాంట్లో వీక్ ఉన్నట్లయితే కోర్స్ తీసుకొని మీరు టాపిక్ వైజ్గా డైలీ ఒక చాప్టర్ ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా T S P S C group two test series అనేది లాంచ్ చేసాం. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ప్రశ్నలు ఉంటాయి. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా ఇప్పటికీ చాలా టెస్టులు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాం. ఇప్పుడు టూ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా అవే కాకుండా వివిధ సబ్జెక్టులకు సంబంధించిన కోర్సెస్ కూడా మన యాప్లో అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్టులు ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి తగ్గిన ప్రశ్నల కాఠిన్యం అంటూ మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. లాజికల్ ఆర్థమెటిక్ ఎక్కువ సమయం, కట్ ఆఫ్ మార్కులు డెబ్బై ఐదు ఉండే అవకాశం ఉందన్న నిపుణుల అంచనా. సో ప్రశాంతంగా ముగిసినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ డెబ్బై నాలుగు శాతం హాజరైనట్లు కమిషన్ ప్రకటన అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం గ్రూప్ వన్కి సంబంధించి ఈనాడులో అయితే చూడవచ్చు. సో నిన్న గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు సో ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి కీ ప్రకారం మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. అంటే కొన్ని కొన్ని కీ అనేటువంటి డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. సో వాటిని అంటే మీకు అప్రాక్సిమేట్లీ తెలిసి ఉంటుంది కదా, కొన్ని ఇన్ని మార్క్స్ వస్తున్నాయని చెప్పేసి సిక్స్టీ ఫైవ్, సెవెంటీ, ఎయిటీ అని చెప్పేసి. సో ఎన్ని వస్తున్నాయని కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ప్రాథమిక కీ వచ్చిన తర్వాత నేను ఒక సర్వే అనేది కండక్ట్ చేసి కట్ ఆఫ్ అనేటువంటి మన ఛానల్ ద్వారా చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇక్కడ మనం చూసినట్లయితే కట్ ఆఫ్ మార్క్ అనేది మనకి న్యూస్ పేపర్లు ఇచ్చిన దాని ప్రకారం చూసినట్లయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పేసి నిపుణులు అంచనా వేస్తున్నారు. ఎబోవ్ సెవెంటీ కూడా ఛాన్స్ అయితే ఉంది. చూడాలి, మనకు ఫైనల్ కీ వస్తే క్లారిటీ అయితే వస్తుంది. చాలామంది అంటే పేపర్లు రాసిన అప్పటికి అంటే పేపర్ రాసి ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు వచ్చినప్పుడు చాలామంది ఈజీ అన్నారు. తర్వాత కీ చెక్ చేసుకున్న తర్వాత సో చాలా అంటే చిన్న చిన్న వాటితో అక్కడ మనల్ని ఎలిమినేట్ చేయడం జరిగింది. దానివల్ల చాలామంది మార్క్స్ తక్కువ వస్తున్నాయని చెప్పేసి కూడా కొంతమంది నాకు కాల్ చేస్తున్నారు. చూద్దాం ఫైనల్గా మనకు ప్రాథమిక కీ వచ్చిన తర్వాత ఎన్ని మార్క్స్ వస్తే మనకు సెలెక్ట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది మెయిన్స్ అనేది నేను ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ సర్వీసుల పోస్టులకు సంబంధించి మనకు ఆదివారం అయితే ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించినట్టు ఇక్కడ చూడవచ్చు. పకడ్బందీ ఏర్పాట్ల మధ్య రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎనిమిది వందల తొంభై ఏడు కేంద్రాల్లో ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఎగ్జామ్ కండక్ట్ చేశారు. టోటల్గా సెవెంటీ ఫోర్ పర్సెంట్ మెంబర్ దీనికి అటెండ్ అయినట్టే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకి ఇక్కడ ఏ టాపిక్ నుంచి ఎన్ని ప్రశ్నలు వచ్చాయనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇందులో నుంచి ఎన్ని ప్రశ్నలు, సో వర్తమాన వ్యవహారాల నుంచి పదమూడు రావడం జరిగింది. అంతర్జాతీయ సంబంధాలు సదస్సుల నుంచి ఆరు క్వశ్చన్స్, ఇవన్నీ మన కరెంట్ అఫైర్స్ కింద చూడవచ్చు. And general science, nothing but general science అంటే ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ కలుపుకొని పంతొమ్మిది. సో ఇక్కడ మనకి ఎక్కువ రావడం జరిగింది sir. Science and technology general science కలిపితే నైన్టీన్ క్వశ్చన్స్ అయితే వచ్చాయి. అండ్ అదేవిధంగా పర్యావరణ సమస్యల నుంచి ఎయిట్, అంటే సైన్స్ రిలేటెడ్ మనం ఇక్కడ ఒక ఎబో ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే చూడవచ్చు. ఇంకా జాతీయ ఆర్థిక సామాజిక అభివృద్ధి వచ్చేసి ఏడు రావడం జరిగింది. అండ్ అదేవిధంగా జాగ్రఫీ పద్నాలుగు, అండ్ భారతదేశ చరిత్ర సంస్కృతి పదకొండు, అండ్ పాలిటిక్స్ సంబంధించి తొమ్మిది రావడం జరిగింది. అండ్ దాంతో పాటుగా ప్రభుత్వ విధానాలు సో ఎనిమిది వచ్చాయి. ఈ రెండు మనకు గవర్నెన్స్ అండ్ పాలిటిక్ కింద చూసుకోవచ్చు. ఇంకా తెలంగాణ ప్రభుత్వ పథకాలు ఆరు, అండ్ సంస్కృతి సమాజంలోకి వెళ్ళి మనకు క్వశ్చన్స్ ఏం రాలేదు. మనకి ఎక్కువగా హిస్టరీ నుంచి ఇచ్చారు. తెలంగాణ హిస్టరీలోకి వెళ్ళి క్వశ్చన్స్ అయితే ఎక్కువ రావడం జరిగింది. అండ్ దాంతోపాటుగా లాజికల్ రీజన్ నుంచి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే మనకి ఇక్కడ రావడం జరిగింది. టోటల్గా ఇది మనకు పేపర్ వచ్చినటువంటి విధానం, ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు యాభై శాతం మార్కులు దాటితే సేఫ్ జోన్ అని చెప్పేసి మనకు బాలలత డైరెక్టర్ ఆఫ్ మనకు సిఎస్బి అకాడమీకి సంబంధించినటువంటి వ్యక్తి మేడం కూడా ఇక్కడ మనకు అంచనా వేసినట్లయితే చూడవచ్చు. ఇంకా అదేవిధంగా మరికొంతమంది కూడా ఇక్కడ యాభై శాతం మార్కులు అంటే డెబ్బై ఐదు మార్కులు వస్తే సేఫ్ జోన్లో ఉన్నట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ గ్రూప్ ఫోర్ మెరిట్ జాబితా వెల్లడంటూ చూడవచ్చు. పదమూడు నుంచి వెబ్ ఆప్షన్ల నమోదు అంటే ఇక్కడ ఇచ్చారు. ఆల్రెడీ మనం ఈవినింగ్ దీనికి సంబంధించిన వీడియో కూడా చేసాం. సో రాష్ట్రంలో ఎనిమిది వేల ఒక వంద ఎనభై గ్రూప్ ఫోర్ సర్వీసుల పోస్టుల ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఎంపికైనటువంటి అభ్యర్థుల మెరిట్ జాబితాను మనకు నిన్న టీజీపీఎస్సీ అయితే రిలీజ్ చేసింది. సో వన్ is three నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ధృవీకరణ పత్రాల పరిశీలనకు రెండు పరీక్ష రెండు కేంద్రాలను ఏర్పాటు చేశామని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకటి వచ్చేసి నాంపల్లి కమిషన్ కార్యాలయం, మరొకటి వచ్చేసి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో పరిశీలన కొనసాగుతుందని చెప్పేసి కమిషన్ వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ ధృవీకరణ పత్రాల పరిశీలన రోజువారీ షెడ్యూల్ను త్వరలోనే టీజీపీఎస్సీ వెబ్సైట్లో పొందుపరుస్తామని చెప్పేసి కూడా ఇక్కడ కమిషన్ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపినట్టు చూడవచ్చు. సో ఎంపికైనటువంటి అభ్యర్థులు వెబ్సైట్ నుంచి చెక్ లిస్ట్ అదేవిధంగా అటెస్టేషన్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నేను వీటిని మన టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను, అక్కడ నుంచి మీరు చూసుకోండి. సంబంధిత ప్రశ్న పత్రాలు సిద్ధం చేసుకోవాలని చెప్పేసి సూచించారు. ఎవరైతే ఈ వన్ is త్రీలో ఉన్నటువంటి అభ్యర్థులు కంపల్సరీ మీరు అన్ని సరి చేసుకోండి, మళ్ళీ టైంకు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. సో అభ్యర్థులకు ఖాళీల వారీగా వెబ్ ఆప్షన్లు ఇచ్చేందుకు ఈ నెల పదమూడు నుంచి వెబ్ ఆప్షన్ లింక్ అందుబాటులో వస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో వెబ్ ఆప్షన్ ఇచ్చిన వారినే ధృవీకరణ పత్రాలకు పరిశీలనకు అనుమతిస్తామని చెప్పేసి ఇక్కడ వెల్లడించడం జరిగింది అనమాట. సో ఫస్ట్ మనకు వెబ్ ఆప్షన్ ఉంటుంది, తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. సో మీరు ఈ సర్టిఫికేట్స్ అయితే జాగ్రత్తగా మీకు ఉన్నాయా లేవా ఒకసారి చూసుకోండి. మీకు ఆల్రెడీ టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో దానికి సంబంధించినటువంటి ప్రెస్ నోట్ ఉంది.
చూసి సర్టిఫికేట్స్ అయితే మీరు రెడీ చేసి పెట్టుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఉద్యమ ప్రశ్నలు లేకుండానే గ్రూప్ వన్ పేపర్ అంటే ఇక్కడ చూడవచ్చు. తెలంగాణ అస్తిత్వాన్ని విస్మరించి ప్రశ్నలు ఇచ్చినటువంటి వైనం, కాంగ్రెస్ ప్రభుత్వ కొత్త పథకాలపై రెండు ప్రశ్నలు, రాష్ట్ర వ్యాప్తంగా సజావుగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్, నిమిషం నిబంధనతో పరీక్షకు పలువురు దూరం అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు తెలంగాణ ఉద్యమ చరిత్రకి వెళ్ళి అయితే ఒక్క ప్రశ్న కూడా రాలేదు. అంటే లాస్ట్ టైం గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కొన్ని ప్రశ్నలు వచ్చాయి, ఈసారి మాత్రం హిస్టరీలకి ఇచ్చారు కానీ ఉద్యమాలకి ఇవ్వలేదు. ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ నమస్తే తెలంగాణ వాళ్ళు ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. తెలంగాణ ఆనవాళ్ళు ఉద్యమం గురించి ప్రస్తావన లేకుండా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ప్రశ్నలు ఇచ్చారు. సో తెలంగాణ మళ్ళీ తొలి దశ ఉద్యమం అండ్ భాషా సినిమా మాండలికాలు పూర్తిగా విస్మరించినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక సేమ్ అదే ఆర్టికల్ మనం కంటిన్యూస్గా ఇక్కడ నమస్తే తెలంగాణలో అయితే రావడం జరిగింది. జగిత్యాలలో గ్రూప్ వన్ అభ్యర్థుల ఆందోళన, సో ఇన్సులేటర్ను టైం అడిగితే మిస్గైడ్ చేశాడని ఆరోపణ. ఇది చాలా దారుణం. ఇది ఏంటంటే హాఫ్ అన్ అవర్ టైం ఉండగా కూడా ఐదు నిమిషాలు ఉందని చెప్పేసి చెప్పడం వల్ల చాలామంది అభ్యర్థులు సో టైం లేదని చెప్పేసి ఫాస్ట్గా బబ్లింగ్ చేశారంట. సో తీరా చూస్తే ఇంకా ఇరవై నిమిషాల టైం ఉందంట. సో అప్పటికి వీళ్ళకి తెలిసిన ఆన్సర్స్ కూడా రాంగ్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో ఒక్క ఒక్క మార్క్ తోటి కూడా మనం ఆ అవకాశాన్ని కోల్పోయేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక సో ఇటువంటి వాటిని చేయకూడదు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ వన్కు సెవెంటీ ఫోర్ పర్సెంట్ హాజరు అంటూ చూడవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంతంగా ముగిసినటువంటి ప్రిలిమ్స్ ఎగ్జామ్ అంటూ మరొక న్యూస్ పేపర్లు ఇచ్చారు. సేమ్ ఇదే అప్డేట్ ఇక్కడ వెలుగులో చూడవచ్చు. ఇక్కడ సులువుగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష అని చెప్పేసి ఇచ్చారు. గతంతో పోలిస్తే నేరుగా సమాధాన సమాధానం ఉన్న ప్రశ్నలు అధికం, రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీల ప్రశ్నలు అంటే ఇక్కడ చూడవచ్చు. సులువుగా అయితే పేపర్ లేదు, అది మోడరేట్ పేపర్, మరీ అంత ఈజీ ఏం కాదు. ఎందుకంటే మనకు రాసేటప్పుడు చాలా ఈజీ అనిపిస్తుంది పేపర్, ఎందుకంటే మనం చదివిన టాపిక్స్ అన్ని కనబడతాయి. కానీ సో అక్కడ ఉండే ఆప్షన్స్ ఎలిమినేషన్ మెథడ్లో మీరు ఇప్పుడు కీ చూసుకుంటే చాలా వేరియేషన్ ఉంటుంది. అంత ఈజీ పేపర్ అయితే కాదు, మోడరేట్ అనుకోవచ్చు. సో చదివిన వాళ్ళకైతే మోడరేట్, చదివిన వాళ్ళకైతే ఇది హార్డ్ పేపర్ కింద చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే పరీక్ష రాసి వస్తుండగా రోడ్డు ప్రమాదంలో పంచాయతీ కార్యదర్శి చనిపోయినట్టుగా కూడా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు ఆంధ్రజ్యోతిలో ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ గ్రామీణ బ్యాంకులో తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు కొలులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. దీని మీద సపరేట్ వీడియో చేయమని చెప్పేసి కూడా చాలామంది అయితే అడిగారు. సో ఈరోజు ఈనాడులో మనకు చాలా నీట్గా ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఇది చూసినట్లయితే మీకు అన్ని డౌట్స్ అయితే క్లారిఫై అవుతాయి. ఒక్కసారి మీరు ఈనాడు న్యూస్ పేపర్ డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంచి నోటిఫికేషన్ ఇది. బ్యాంకింగ్ సంబంధించి ఎవరైనా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటే సో వీటికి మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ మనకు నిపుణాలో కాకతీయులకు సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. దాంతోపాటు మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే సో ఇక్కడ కూడా మనకు <clears throat> Indian history Telangana ఇది హిస్టరీకి సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. దాంతోపాటు ఇక్కడ టీఆర్టీకి సంబంధించి కొన్ని ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ మన ఆర్టికల్ కూడా ఒకటి నిన్న తెలంగాణ ఉద్య ఉద్యమం సంబంధించి కూడా నిపుణులు రావడం జరిగింది. నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయితే అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా only education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. నిన్న వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్, ఈ రోజు వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కలిపి అయితే ఇప్పుడు చెప్పబోతున్నాను. కొంచెం వీడియో లెంత్ కావచ్చు, అర్థం చేసుకోండి. ఎందుకంటే దానిలో ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని తీసి నిన్నటి కూడా ఈరోజు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ప్రతిరోజు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీరు నిన్న చూసారు గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో మన కరెంట్ అఫైర్స్ నుంచి చాలా ప్రశ్నలు రావడం జరిగింది. నేను అవన్నింటిని ఒక పీడిఎఫ్ చేసి మన టెలిగ్రామ్లో కావచ్చు, లేదంటే మన ఛానల్ కమ్యూనిటీలో పెడతాను. కావాలంటే మీరు చెక్ చేసుకోండి ఎన్ని ప్రశ్నలు వచ్చాయనేది. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే మోదీ మూడోసారి పట్టాభిషేకం అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. ప్రమాణం చేయించినటువంటి రాష్ట్రపతి ముర్ము, డెబ్బై ఒక్క మంది మంత్రులతో కొలువు తీరినటువంటి సర్కార్. అమిత్ షా, రాజ్నాథ్, గడ్కారీ, నిర్మల, జయశంకర్లకు మళ్లీ ఛాన్స్. తెలంగాణ తరపున కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు చోటు. ఏపీ నుంచి ఇక్కడ రామ్మోహన్ నాయుడు కావచ్చు, అలాగే పెమ్మసాని అండ్ శ్రీనివాస వర్మకు చోటు దక్కినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు ఇంపార్టెంట్ మ్యాటర్ అంతా ఇక్కడనే ఉంది. సో ఇక్కడ మూడోసారి మోడీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో ప్రధానమంత్రిని ఎవరి ఎవరు ఎవరి చేత ప్రమాణ స్వీకారం చేస్తారంటే రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం చేయించడం జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. సో దీనికి సంబంధించిన ఆర్టికల్ ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. సో ఇట్లా మనం అప్రోచ్ కావాలి. అంటే మీరు చూస్తుంటారు పాలిటిక్స్ సంబంధించిన నేను కీ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మనకు ఆర్టికల్ బేస్డ్ క్వశ్చన్స్ అడగలేదు, దానికి రిలేటెడ్ ఉన్నటువంటి ఆర్టికల్స్ కావచ్చు, దానికి రిలేటెడ్ ఉన్నటువంటి అంశాలపైన పాలిటిక్ క్వశ్చన్స్ అడిగారు. ఆ క్వశ్చన్స్ చేయడానికి కారణం ఏంటంటే దానికి సంబంధించిన అంశాలు వార్తల్లో ఉన్నాయన్నమాట. సో అట్లా మనం చదివితే ఈజీగా అక్కడ ఆన్సర్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో టోటల్గా డెబ్బై ఒక్క మంది మంత్రులు మంత్రులతో కొలువుదీరినటువంటి సర్కార్. సో ఇక్కడ మనం ఎట్లా చదవాలి? సో అంటే ఇప్పుడు లోక్సభ కావచ్చు, లేకుంటే అసెంబ్లీలో ఫిఫ్టీన్ పర్సెంట్ అనేటువంటి మంత్రులు అనేటువంటి దాటకూడదు. సో ఈ రాజ్యాంగ సవరణ మనకి ఎప్పుడు వచ్చింది? తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా వచ్చిందనమాట. సో ఇట్లా మన క్వశ్చన్ డిఫరెంట్గా అడిగేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ దీంట్లో డెబ్బై ఒక్క మందితోటి మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. అట్లా మనకి ఇంకెట్లా అడుగుతారు? అత్యధిక మంత్రులు అంటే ఇది క్యాబినెట్ కలిగినటువంటి ప్రధానమంత్రి ఎవరు, అతి తక్కువ కలిగినటువంటి మంత్రి ఎవరు, ప్రధానమంత్రి ఎవరు, ఇట్లా మనం కొంచెం డెప్త్గా వెళ్ళి చదువుకుంటే చాలా మ్యాటర్ కవర్ చేస్తాం. ఇక నెక్స్ట్ విషయంలో అయితే అమిత్ షా, రాజ్నాథ్ ఇక్కడ మేము లాస్ట్ టైం ఉన్నటువంటి వాళ్ళకి ఇక్కడ మళ్ళీ ఛాన్స్ వచ్చినట్టు ఇచ్చారు. మనకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురికి అవకాశం రావడం జరిగింది, ఇది గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే దేశ ప్రధాని నరేంద్ర మోడీ మూడోసారి మనకి ప్రమాణ స్వీకారం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. తాజా ఎన్నికల కూటమి గెలుపుతో వరుసగా మూడోసారి పీఠమెక్కినటువంటి ఘనత సాధించారు. సో రాష్ట్రపతి భవన్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో అట్టహాసంగా జరిగినటువంటి వేడుకలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో ప్రమాణ స్వీకారం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఏడు దేశాల అధినేతలు వచ్చారంట, ఇది ఇంపార్టెంట్. ప్రమాణ స్వీకారానికి ఏడు దేశాల అధినేతలు వచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. వారు ఎవరనేది ఇక్కడ ఇవ్వలేదు, కానీ టోటల్గా ఏడు దేశాలకు సంబంధించిన అధినేతలు వచ్చారని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఐదేళ్ల తర్వాత మళ్ళీ నడ్డాకు బెర్త్ అంటే ఇక్కడ ఇచ్చారు. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ ఉన్నటువంటి మ్యాటర్ది. సో ప్రధాని తర్వాత ప్రమాణం పూర్తి చేసినటువంటి డెబ్బై ఒక్క మంది కేంద్ర మంత్రుల్లో ముప్పై మందికి క్యాబినెట్ హోదా ఉంది ఈసారి, ఓకేనా. సో ఐదుగురు స్వతంత్ర హోదాలో ఉంటారు. సో మిగిలినటువంటి ముప్పై ఆరు మంది సహాయ మంత్రులుగా ఉంటారు. అదేవిధంగా ఐదుగురు తెలుగు వారికి దీనిలో మంత్రిమండలి అవకాశం రావడం జరిగింది. భాజపా అధ్యక్షుడు జేపీ నడ్డాకు ఐదేళ్ల విరామం తర్వాత తిరిగి క్యాబినెట్లోకి తీసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోవాలి, ఇవి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నిన్న మీరు చూసారు కదా క్యాబినెట్ కింద వచ్చేటువంటి ఏంటి అని చెప్పేసి అడిగింది, ఏ అధికారాలు క్యాబినెట్ కిందకు వస్తాయని చెప్పేసి ఒక క్వశ్చన్ ఇచ్చాడు. సైనిక అని చెప్పేసి నేను ఆల్రెడీ చెప్పాను, మిలిటరీ సైనిక అని చెప్పేసి అధికారాలు ఉంటాయని చెప్పి. సో ఇట్లా మనకు క్వశ్చన్ ఇట్లా కొంచెం డెప్త్గా వెళ్ళి చదువుకుంటే మనం ఆన్సర్ చేయగలుగుతాం, ఓకేనా. సో ఇక్కడ ఉన్నది యాజ్ it ఈస్గా క్వశ్చన్ ఇవ్వాలని ఏం లేదు కదా, వర్తమానంలో ఉన్నటువంటి సంఘటనలు తీసుకొని కంటెంట్ని యాడ్ చేసి ఇస్తున్నాడు. సో ఇక్కడ మనకు ఎవరైతే మంత్రి మండలికి సెలెక్ట్ అయినటువంటి ఆ డెబ్బై ఒక్క మందికి సంబంధించి లిస్ట్ ఇచ్చారో, ఇది కరెక్ట్గా రాలేదు, బ్లర్ అయింది. నేను మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. కానీ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. ఎర్రకోటలో కొత్త వీరుడు అంటే ఇక్కడ చూడవచ్చు. ఫ్రెంచ్ ఓపెన్ అల్కరాస్ సొంతం, ఫైనల్లో జ్వెరేవ్పై గెలుపు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్.
మెన్స్ సింగిల్స్ కావచ్చు అండ్ ఉమెన్స్ సింగిల్స్ సంబంధించినటువంటి టైటిల్స్ విన్నర్స్ అయితే రావడం జరిగింది. వాళ్ళ పేర్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ విషయం అయితే నాదల్ వారసుడిగా పేరు పొందినటువంటి పేరు పేరు పొందిన ఇప్పటిదాకా క్లే కోర్టులో గ్రాండ్ స్లామ్ బోని కొట్టలేకపోయినటువంటి కార్లస్ అల్కరాజ్ స్పెయిన్కి సంబంధించిన ప్లేయర్ తొలిసారిగా ఫ్రెంచ్ ఓపెన్ ముద్దాడినట్టు ఇక్కడ చూడవచ్చు. సో కెరీర్లో మొదటి టైటిల్ గెలవాలని తలపించినటువంటి ఎవరైతే అలెగ్జాండర్ జ్వెరేవ్ జర్మనీకి సంబంధించినటువంటి వ్యక్తి పైన ఇతడు గెలిచి టైటిల్ని సాధించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో చిన్న వయసులో, ఇది చాలా ఇంపార్టెంట్, పిన్న వయసులో మూడు భిన్నమైనటువంటి కోర్టులపై గ్రాండ్ స్లామ్ టైటిల్ గెలిచినటువంటి తొలి ఆటగాడిగా అల్కరాజ్ నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. కొన్ని పేపర్లో రెండో ఆటగాడు ఇచ్చారు, కొన్ని పేపర్లో ఒకటి ఫస్ట్ అని చెప్పేసి ఇచ్చారు. ఒకసారి దీన్ని నేను క్లారిఫై చేసుకుని మన కరెంట్ అఫేర్లో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇతనికంటే ముందున్న వాళ్ళ లిస్ట్ కూడా ఇక్కడ ఇచ్చారు. గుర్తుంచుకోండి, ఇతను ఏ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఈ రకంగానే క్వశ్చన్ అడుగుతారు, చాలా ఇంపార్టెంట్. ఇతను స్పెయిన్కి సంబంధించినటువంటి వ్యక్తి కింద గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇదే మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. ఇక్కడ చూసినట్లయితే సెకండ్ అని ఇచ్చారన్నమాట. ఒక న్యూస్ పేపర్లో ఒక రకంగా, మరొక న్యూస్ పేపర్లో ఒక రకంగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మహిళలకు సంబంధించినప్పుడు స్వియాటెక్ హ్యాట్రిక్ అంటూ చూడవచ్చు. వరుసగా మూడోసారి టైటిల్ సొంతం, ఫైనల్లో జాస్మిన్ పై అలకోగా గెలుపు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ రన్నర్కి ఎంత ఇస్తారు, అదేవిధంగా విన్నర్కి ఎంత ఇస్తారనే ప్రైజ్ మనీ కూడా ఇచ్చారు. సో వీటిని కూడా గుర్తుంచుకోండి. సో పోలాండ్కి సంబంధించినటువంటి ఇగా స్వైటెక్ మరోసారి అంటే వరుసగా మూడోసారి ఈ ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్ని గెలుచుకున్నట్టు గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్, ఇది మనకు ప్రీవియస్లో కూడా ఈమెకు సంబంధించిన వాటిపైన క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పూజ సరికొత్త చరిత్ర అంటే ఇక్కడ చూడవచ్చు. అల్టిమేట్ ఫైటింగ్ ఛాంపియన్షిప్లో భారత క్రీడాకారిణి పూజ తోమర్ చరిత్ర సృష్టించింది. ప్రతిష్టాత్మక టోర్నీలో అరంగేట్రం మ్యాచ్లోనే పూజ విజయంతో అదరగొట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ క్వశ్చన్ ఎట్లా అడుగుతారు, నేను చాలాసార్లు చెప్పాను, నిన్న మీరు గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కూడా చూసుంటారు. ఒకవైపు క్రీడాకారుల పేర్లు ఇచ్చేసి వాళ్ళ యొక్క ఆర్ట్ ఇచ్చాడు. ఇది నేను ప్రతిరోజు తరచు చెప్తుంటాను. ఇటువంటి వచ్చినప్పుడు మీరు పేరు గుర్తుంచుకోండి, వాళ్ళ క్రీడను గుర్తుంచుకోండి. మ్యాక్సిమం ఈ లెవెల్నే క్వశ్చన్ అడుగుతారు, లేదంటే ఏదైనా అవార్డులకు సంబంధించి టైటిల్కి సంబంధించి అడుగుతాడు. సో ఇప్పుడు ఇక్కడ ఈమె పేరు గుర్తుంచుకోండి. ఈ పూజ అనేటువంటి పర్సన్ ఏ గేమ్ తోటి సంబంధం ఉంది, ఈమె అల్టిమేట్ ఫైటింగ్ ఛాంపియన్ అనేటువంటి ఈ గేమ్తో, అల్టిమేట్ గేమింగ్ తోటి సంబంధం కలిగి ఉన్నట్టుగా మీరు గుర్తుంచుకోండి. అట్లా మనం మ్యాచ్ చేయమంటారు. డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఇచ్చారు, మీరు చూసారు కదా, మనకు అవి వార్తల్లో కూడా కొన్ని కొంతమంది మనం సరిగా చూసుండాం అనమాట. అటువంటి ఇచ్చాడు కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక జాతీయ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా రావులపల్లి కృష్ణప్రసాద్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే జాతీయ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా రావులపల్లి కృష్ణప్రసాద్ నియమితులయ్యారు. సంఘం జాతీయ అధ్యక్షుడు మనకు ఉదయ్ కిరణ్ ఆదేశాలు జారీ చేస్తూ ఇక్కడ మనకు ఒక ఉత్తర్వులు జారీ చేసినట్లు చూడవచ్చు. పేరు గుర్తుంచుకోండి, రావులపల్లి కృష్ణప్రసాద్ అని చెప్పేసి. సో మనకు బీసీ కమిషన్ అనేది రాజ్యాంగబద్ధ సంస్థనా కాదా, ఒకవేళ రాజ్యాంగబద్ధ సంస్థ అయితే ఏ ఆర్టికల్ మనకు దాని గురించి చెప్తుంది. ఇక్కడ మీరు చదవాల్సింది ఏంటంటే బీసీ సంఘం ఇచ్చింది కనుక కంప్లీట్గా రాజ్యాంగంలో బీసీ సంఘానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్ చూడాలి. అండ్ బీసీ సంఘంలో ఎంతమంది ఉంటారు అండ్ ఏ ఆర్టికల్ దాని గురించి తెలుపుతుంది, దానిపైన ఉన్నటువంటి రాజ్యాంగ సవరణలు ఏంటని ఇట్లా చదువుకుంటే మనకి ఎక్కువగా మ్యాటర్ కవర్ అవుతుంది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే బైరాన్పల్లిలో జైన చౌముఖి శిల్పం అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూడవచ్చు. మనకు సిద్దిపేట జిల్లా ధూళిమిట్ట, గుర్తుంచుకోండి ఇది ధూళిమిట్ట. ధూళికట్ట అనేటువంటిది ఎక్కడ ఉంటుంది? అది మనకు పెద్దపల్లి జిల్లాలో ఉంటుంది. సో ఈ ధూళిమిట్ట మండలంలో బైరాన్పల్లి జైన చౌముఖి శిల్పం లభించినట్లు గ్రామస్తులు తెలిపారు. సో గ్రామంలో ఉన్నటువంటి అంగిడి వీరన్న ఆలయం సమీపంలో విగ్రహ ఆనవాళ్లు కనిపించడంతో స్థానికులు దీన్ని వెలికితీశారంట. సో పదవ శతాబ్దానికి చెందినటువంటి చాళుక్యుల కాలం నాటిది అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. గుర్తుంచుకోండి, ఎవరి కాలం నాటిది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. జిల్లా సిద్దిపేట ధూళిమిట్ట అనేటువంటి ప్లేస్లో బైరాన్పల్లి సంఘటన కూడా మనం చరిత్రలో చదువుతాం. అది ఎప్పుడు జరిగిందనే కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే మనిషి మెదడుతో కంప్యూటర్ అంటూ ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలోనే తొలి లివింగ్ కంప్యూటర్ అంటూ ఇక్కడ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే రావడం జరిగింది. అభివృద్ధి చేసినటువంటి స్విట్జర్లాండ్ శాస్త్రవేత్తలు చిప్కు బదులుగా మెదడు కణాలను వినియోగం అంట, మెదడు కణాలు తీసుకొని దానిలో వినియోగించారట. సో కంప్యూటర్ తయారీలో సరికొత్త విప్లవం. సో విద్యుత్ వాడకం పది లక్షల వంతుకు తగ్గింపు. సో మనకు కావాల్సినటువంటి మ్యాటర్ అంతా ఇక్కడనే ఉంది. సో తొలి లివింగ్ కంప్యూటర్ ఇటీవల ఏ దేశస్తులు తయారు చేశారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. స్విట్జర్లాండ్కి సంబంధించినటువంటి శాస్త్రవేత్త. దీనిలో ఏం చేశారు? చిప్కు బదులుగా మెదడు కణాలను ఉపయోగించారంట. ఇది కంప్యూటర్లోనే విప్లవం అని చెప్పేసి అంటారు. దీనిలో దీనికి నేమ్ కూడా గుర్తుంచుకోండి. సో మనిషి మెదడుతో కంప్యూటర్ తయారీనా, ఇదేదో సైన్స్ ఫిక్షన్లా ఉంది కదా, కానీ దీన్ని నిజం చేసి చూపించారు స్విట్జర్లాండ్కి చెందినటువంటి శాస్త్రవేత్తలు. సో మనిషి మెదడు కణజాలంతో ప్రపంచంలోనే తొలి లివింగ్ కంప్యూటర్ను తయారు చేసి సరికొత్త సాంకేతిక విప్లవానికి నాంది పలికారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఫైనల్ స్పార్క్ అనేటువంటి ఒక స్టార్టప్ కంపెనీకి చెందినటువంటి పరిశోధకులు అట వీళ్ళు. దీని పేరు వచ్చేసినట్లయితే బ్రెయినోవేర్ అంట. ఇంపార్టెంట్, ఈ బ్రెయినోవేర్ అనేటువంటి దీని పేరు పెట్టడం జరిగింది. అనేటువంటి కొత్త కంప్యూటర్ అభివృద్ధి చేసినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇటువంటి మనకు అడుగుతాడు, జాగ్రత్తగా గుర్తుంచుకుంటూ ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ వీర్నపల్లిలో వీరగల్లు శిల్పాలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో నాటి యుద్ధ వీరులు గ్రామ రక్షకులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ వీర్నపల్లి అనేది ఏ డిస్టిక్లో ఉంటుందని ఇక్కడ మనకి ఇవ్వలేదు, మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి, లేదంటే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే వీర్నపల్లి మండలం కేంద్రంలో పెద్దవాగు శివారులో ఆదివారం ఆరు వీరగల్లు శిల్పాలు వెలుగులోకి వచ్చాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ విగ్రహాలు ఎడమ చేతిలో విల్లు, బాణం, కుడి చేతితో కత్తి, కొప్పు, ఈటె పట్టుకొని శత్రువులతో యుద్ధం చేస్తున్నట్లు వీరస్వర్గం పొందినట్లు వీరస్వర్గం పొందినట్లు చెక్కబడి ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. అంటే ఆ కాలంలో గ్రామ రక్షణ కావచ్చు, ఇంకా వివిధ ఎక్కడైతే సిబ్బంది అవసరం ఉంటుందో అక్కడ ఇటువంటి వాళ్ళు ఉండేదంట. వారి యొక్క వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ జ్ఞాపకార్థం ఈ వీరగల్లు శిల్పాలు అక్కడ ఉండేయని చెప్పేసి పూర్వీకులు చెప్పారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చెప్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ వీరగల్లు శిల్పాలు ఇక్కడ వీర్నపల్లిలో బయటపడ్డాయి. ఇంకా నెక్స్ట్ ఐదు వందల ఏళ్ళ నాటి కాంస్య విగ్రహం తిరిగి భారత్కు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే సుమారు ఐదు వందల ఏళ్ల నాటి కాంస్య విగ్రహాన్ని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి తిరిగి భారత్ అప్పగించింది. సో ఇది తమిళ కవి అయినటువంటి స్వామీజీ తిరుమంకై అల్వార్క్ విగ్రహం అంట. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇది మన ఐదు వందల ఏళ్ళ తర్వాత మన భారత్కు ఏది బ్రిటన్ తిరిగి ఇచ్చింది. సో దీన్ని ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ఆస్మోలియన్ మ్యూజియంలో ప్రదర్శనకు పెట్టారంట. పదహారవ శతాబ్దానికి చెందినదని ఇండియన్ హై కమిషన్ తెలిపింది. సో దీన్ని బ్రిటిషర్ బ్రిటిషర్లు భారత్లో ఓ ఆలయం నుంచి దొంగలి దొంగలించి పట్టుకుపోయారని చెప్పేసి చెప్పింది. సో బ్రిటిష్ వలస పాలనకు పద్దెనిమిది వందల తొంభై ఏడులో వేలాది కంచు కావచ్చు, ఇతర లోహాలతో తయారైనటువంటి కళాఖండాలు వాళ్ళు దోచుకెళ్ళినట్లు ఇక్కడ చూడవచ్చు. ఎందుకంటే వాళ్ళకు డబ్బుల కోసం విన్నప్పుడు తీసుకెళ్ళి అక్కడ వాళ్ళ మార్కెట్లో అమ్ముకునేది అనమాట. యాక్చువల్లీ ప్రపంచంలోనే అతిపెద్ద కట్ జేమ్స్లో ఒకటైనటువంటి కోహినూర్ వజ్రం కూడా మనకు బ్రిటిషర్ల వద్ద అయితే ఉంది. సో రెండో ఆంగ్లో సిద్ధు సారీ ఆంగ్లో సిక్కు యుద్ధంలో గెలిచినటువంటి ఈస్ట్ ఇండియా కంపెనీ పంజాబ్ నుంచి దీన్ని తీసుకుంది. లాస్ట్ టైం పంజాబ్ నుంచి వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది అనమాట. అది ఎవరి దగ్గర నుంచి అనేది మీరు కింద కామెంట్ చేయండి. మనం ఇండియన్ హిస్టరీలో చదువుతాం, చాలా ఇంపార్టెంట్ కూడా. ప్రీవియస్లో చాలా క్వశ్చన్స్ కూడా ఈ టాపిక్ మీకు అడగడం జరిగింది. ఇక నెక్స్ట్ ఒడిషా తొలి ముస్లిం మహిళ ఎమ్మెల్యేగా సోఫియా అంట. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఒడిషా తొలి ముస్లిం మహిళా ఎమ్మెల్యేగా సోఫియా ఫిర్దౌస్ చరిత్ర సృష్టించినట్లు ఇక్కడ చూడవచ్చు. కేవలం ముప్పై రోజుల ముందు అనుకోకుండా ఎన్నికల బరిలో నిలిచినటువంటి సోఫియా బీజేపీ అభ్యర్థిపైన గెలిచి మనకు ఒడిషా తొలి ముస్లిం మహిళగా రికార్డు సృష్టించడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే సౌరభ్కు రెండు స్వర్ణాలు. సో స్విట్జర్లాండ్లో జరుగుతున్నటువంటి నోట్విల్ వేదికగా జరుగుతున్నటువంటి వరల్డ్ పారా అథ్లెటిక్ గ్రాండ్ ప్రీలో మన భారత యువ పారా అథ్లెట్ అయినటువంటి సౌరభ్ శర్మ రెండు స్వర్ణాలు గెలుచుకున్నాడు. సో గుర్తుంచుకోవాల్సింది ఏంటి, ఇక్కడ సౌరభ్ శర్మ ఏ ఆటతోటి సంబంధం కలిగి ఉన్నాడని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంది. సో ఆ రకంగా మనకు క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతారు కనుక సో అట్లా మీరు ఎక్కువ గుర్తుంచుకోండి. సో ఇతను ఒక అథ్లెట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అట్లా ఇస్తాడు, ఇచ్చేసి వాళ్ళ యొక్క నేమ్ ఇచ్చేసి సైడ్కి మనకు వాళ్ళ యొక్క గేమ్ ఇస్తాడు. సో ఫస్ట్ ఏఐ హాస్పిటల్ అంటే ఇక్కడ చూడవచ్చు, చైనా రాజధాని బీజింగ్లో ఏర్పాటు, పద్నాలుగు ఏఐ వైద్యులు, నాలుగు నర్సులు నర్సుల సేవలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ప్రపంచంలోనే మొట్టమొదటి ఏఐ హాస్పిటల్ అనేటువంటిది చైనా రాజధాని బీజింగ్లో రాబోతున్నట్లు గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఆరోగ్యశ్రీలో అదనంగా అరవై ఐదు కొత్త చికిత్సలు అంటే ఇక్కడ చూడవచ్చు, నూట యాభై ఎనిమిది పాయింట్ రెండు సున్నా కోట్ల అంచనా. సో పాత చికిత్సల కోసం నాలుగు వందల తొంభై ఏడు కోట్లు విడుదల. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆరోగ్యశ్రీ పథకం కింద మనకు యాంజియోగ్రాఫ్ కావచ్చు, అదేవిధంగా పార్కిన్సన్ వెన్నెముక సంబంధిత ఖరీదైనటువంటి వ్యాధులతో కూడినటువంటి వాటిని అదనంగా ఒక అరవై ఐదు కొత్త చికిత్సలను దీనిలో యాడ్ చేస్తున్నారు. సో దీంతో పాటు ఆరోగ్యశ్రీ చికిత్సకు ప్యాకేజ్ ధరలు కూడా పెంచుతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఎన్ని ఆరోగ్యశ్రీలో అదనంగా కలిపారు, అరవై ఐదు అనేది గుర్తుంచుకోండి. ఇదే అప్డేట్ ఇక్కడ మనకు మరొక న్యూస్ పేపర్, ఇది నిన్న వచ్చినటువంటి అప్డేట్ అనమాట. సో దీనిలో మీరు గుర్తుంచుకోవాల్సింది సంఖ్య గుర్తుంచుకోండి, ఎన్ని యాడ్ చేశారనేది ఇంపార్టెంట్. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. నేను గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా నేను ఈవినింగ్ వరకు మరొక వీడియోలో మరికొన్ని క్వశ్చన్స్ మీకు విత్ ఎక్స్ప్లెనేషన్, అంటే జిఎస్ ఎక్స్ప్లెనేషన్ తోటి మీకు నీట్గా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని చాలా యూస్ఫుల్ కోర్సెస్, గ్రూప్ టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇంకా చాలా కోర్సెస్ అయితే ఉన్నాయి, తక్కువ ప్రైస్లో అందిస్తున్నాం. ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.